హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరి కాసేపట్లో హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో ముందస్తు జాగ్రత్తగా అయితే కనుక ఉండాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. హైదరాబాద్లో భారీ వర్షం ఇప్పటికే పలు ప్రాంతాల్లోని భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో. ఇక రానున్న మరికొన్ని గంటల్లో అయితే కనుక పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. వివరాలు చూస్తే రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఇప్పటికే భారీ వర్షం కురుస్తోంది. పటాన్ చెరువు, లింగంపల్లి, ఆర్సీపురం, శేర్లింగంపల్లి, గచ్చిబౌలి, మియాపూర్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, గాజుల రామారం, నిజాంపేట తదితర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాన కురుస్తోంది. మరో గంటలో సెంట్రల్, వెస్ట్ హైదరాబాద్ అంతటా కూడా భారీ వర్షం కురవనుందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కాగా భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యి పలు చోట్ల ట్రాఫిక్ ఇప్పటికే భారీగా జామ్ అయితే నెలకొంది. హైడ్రా, జీహెచ్ఎంసీ సిబ్బంది రంగంలోకి దిగి వాన నీటిని తొలగించే పనిలో పడ్డారు. కాగా హైదరాబాద్తో పాటు నిజామాబాద్, సిద్దిపేట, మెదక్, సిరిసిల్ల జిల్లాలో కూడా భారీ వర్షం అయితే కురుస్తోంది. సో ఇది అప్డేట్ వచ్చేటప్పటికి నవంబర్ రెండో తారీఖు సాయంత్రానికి సంబంధించిన అప్డేట్, ఏడు గంటల ప్రాంతానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక సో ఇప్పటికే పలు ప్రాంతాల్లో వర్షం అయితే కురుస్తుంది. రానున్న మరో గంటలో అయితే కనుక ఇంకా చాలా చోట్ల భారీ వర్షం అయితే భారీ వర్షాలు కురవనున్నాయని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. వీలున్నంత వరకు ఇంట్లో ఉండడమే బెటర్. బయటికి వెళ్ళినట్లయితే కనుక ట్రాఫిక్ జామ్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నవంబర్ రెండో తారీఖు సాయంత్రపు సంగతి, సాయంత్రానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక.